Hi friends, welcome back to our channel. Friends, ఈరోజు వీడియోలో ఎంతో టేస్టీగా ఉండే రాయలసీమ స్టైల్లో చింత చిగురు పప్పు అయితే షేర్ చేస్తున్నాను అండి. ఇది ఎక్కువగా ఈ సమ్మర్లోనే మనకు చింత చిగురు అనేది దొరుకుతుంది కదండి. చింత చిగురు అనేది చాలామందికి ఇష్టమే ఉంటుంది పప్పు అనేది. దీన్ని ఎలా చేసుకోవాలనేది కూడా ఇక్కడ నేను చూపిస్తున్నాను చూడండి. అంటే నా స్టైల్లో చూపిస్తున్నాను, మేము ఎలా చేస్తామనేది నేను కానీ మా అమ్మ, అమ్మమ్మ వీళ్ళందరూ. దీనికి చింత చిగురు మనకి ముదిరిండే ఆకులు, కాడలు అలాంటివి తీసేసి లేతగా ఉన్న కాడలు కానీ లేత ఆకు అవన్నీ కూడా యాడ్ చేసుకోవాలి. తర్వాత ఎండుమిర్చి మీ కారానికి తగ్గట్టుగా, అలాగే ఒక గ్లాసు కందిపప్పు తీసుకున్నానండి ఇది. అండ్ ఇంక పులుపు ఎక్కువ ఇష్టపడే వాళ్ళు ఉంటే ఒక 2 చిన్న టమాటాలు తీసుకొని వేసుకోవచ్చు, లేదంటే చింతాకుతోని మనకి పులుపు అనేది సరిపోతుంది. ఇక్కడ కందిపప్పును వాష్ చేసేసుకొని తర్వాత ఇవన్నీ కూడా యాడ్ చేసుకుంటున్నాను. మేము కొంచెం పులుపు కారం కొంచెం బాగా ఎక్కువగానే తింటాంలేండి, అందుకని కొంచెం ఎక్కువగా వేస్తున్నాను నేను. టమాటాను కూడా యాడ్ చేశాను. నార్మల్గా అయితే చింత చిగురుతోనే చాలా వరకు అయితే పులుపు అయితే సరిపోతుంది కొంతమందికి అయితే. అండ్ ఇక్కడ ఇందులో మీరు అటుకు మామిడాకు ఉంటుంది కదండి, అది కూడా యాడ్ చేసుకోవచ్చు, ఇంకా టేస్ట్ బాగుంటుంది. వంకాయ కూడా యాడ్ చేసుకోవచ్చు ఇందులో. సేమ్ ఇప్పుడు వేసిన వీటికి మనం వంకాయ కానీ అటుకు మామిడాకు కానీ ఎక్స్ట్రా యాడ్ చేసుకోవచ్చు. అలాగే ఇక్కడ పసుపు, ఇంకా కొంచెం కల్లుప్పు, డైరెక్ట్ ఇందులోనే ఉప్పు కూడా వేసేస్తున్నాను. తొందరగానే ఉడుకుతుందిలేండి, మనం ఉడకదని వేసుకోకుండా ఉంటాం కదా. అంతే, ఇందులో వాటర్ని యాడ్ చేసేసుకోవాలి. మనకి తెలుస్తుంది కదా ఎంత వాటర్ కావాలనేది మనం తీసుకున్న దీనికి. ఈ విధంగా వాటర్ని యాడ్ చేసేసుకొని ఒక లో ఫ్లేమ్లో పెట్టుకొని, అంటే మనకు మీడియం టు లో ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు పెట్టుకోవాలి. అంటే కందిపప్పు బాగా మెత్తగా ఉడుకుతుందండి అలా అయితే. అలాగే ఇక్కడ నేను కుక్కర్కి మూత పెట్టేసి ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఇలా పెట్టేసుకుంటున్నాను. కానీ ఈ విధంగా ట్రై చేయండి, చింత చిగురు పప్పు అయితే చాలా బాగుంటుంది. చాలా వరకు పచ్చిమిర్చి వేసి చేసుకుంటూ ఉంటారు చాలామంది అయితే, కానీ ఎండుమిర్చితో అయితే టేస్ట్ ఇంకా బాగుంటుందండి. ఇలా ఒక 3 విజిల్స్ వచ్చిన తర్వాత నేను ఇది ఆఫ్ చేసేసి ఆవిరంతా పోయేంత వరకు పెట్టేసి తర్వాత దీన్ని ఎనుపుకుంటున్నాను. స్పైస్ అనేది అంటే కారం అనేది మీకు తగ్గట్టుగా మీరు యాడ్ చేసుకోండి. మేము కొంచెం పులుపు కారం కొంచెం ఎక్కువగానే తింటాము, అన్నీ కూడా కొంచెం ఫ్లేవర్స్ అనేవి బాగుండేట్టుగా, అంటే కారం ఉప్పు అన్నీ కూడా ఎక్కువ వేసుకుంటాం కాబట్టి కొంచెం యాడ్ చేసుకున్నాం మేము ఎండుమిర్చి అనేది. తర్వాత ఈ విధంగా ఎనిపేసుకోవాలి. మనకి ఇది బాగా ఎనుపుకున్నాం అనుకోండి, ఆ చింత చిగురు అనేది బాగా మెదిగిపోతుంది, ఈ లేత కాడలు కూడా ఇందులోకి కలిసిపోతాయి ఈ విధంగా. తర్వాత దీనికి మనము తిరుమాత పెట్టేసుకోవాలి. తిరుమాత అనేది కూడా ఈజీగానే, అంటే మనకు నార్మల్గా ఎలా అయితే పప్పుకు పెట్టుకుంటామో అదే.
కాకపోతే ఇందులో మనం వెల్లుల్లి కొంచెం ఎక్కువ క్వాంటిటీలో వేసుకున్నాం అనుకోండి, ఆ ఫ్లేవర్, ఆ స్మెల్, ఆ టేస్ట్ అనేది ఇంకా బాగుంటుంది మనకు. ఇక్కడ నేను వాటర్ అనేది కరెక్ట్గా వేసాను కాబట్టి ఇలా వచ్చింది. మీరు కొంచెం వాటర్ ఎక్కువ ఉన్నా కూడా అది సపరేట్గా పప్పు కట్లాగా తీసుకోవచ్చు. ఇక్కడ నేను ఒక కడాయి పెట్టేసుకో అంటే ఆయిల్ వేసేసి ఇందులో కొంచెం ఆయిల్ హీట్ అయినాక ఇందులో ఆవాలు మాత్రమే వేస్తున్నాను. శనగపప్పు మినప్పప్పు వేయనండి నేను ఇందులో. అంటే నార్మల్గా జీలకర్ర అవన్నీ వేసుకుంటాం కదా, అవన్నీ కాకుండా జస్ట్ ఆవాలు వేసేసుకొని ఇందులో ఆనియన్స్ వెల్లుల్లి వేసి ఈ విధంగా వేగించుకోవాలి. బాగా కొంచెం మనకి మరీ రెడ్గా కాకుండా కొంచెం మగ్గిన తర్వాత ఇందులో కరివేపాకు, ఒక ఎండుమిర్చి వేసి తిరుమాత అనేది ఈ పప్పులో యాడ్ చేసేసుకోవాలి. కొంచెం మగ్గిన తర్వాత మీరు ఇది పప్పు అనేది చపాతీలో, రైస్లో ఏ విధంగా తీసుకున్నా కూడా టేస్ట్ బాగుంటుంది ఈ విధంగా చేసుకుంటే. అండ్ స్పెషల్గా పప్పు చేసుకొని మనకి సమ్మర్లో వడియాలు అనేది చేసుకుంటాం కదా, ఆ వడియాలను యాడ్ చేసుకొని తిన్నామనుకోండి ఇంకా టేస్ట్ బాగుంటుంది. జస్ట్ నా స్టైల్లో మీతో షేర్ చేశాను. మీరు ఎలా చేస్తారు చింత చిగురు పప్పు అనేది అయితే కామెంట్ చేయండి. మీలో ఎంతమందికి ఇష్టం అనేది కూడా కామెంట్ చేయండి. Thank you so much watching.